పట్టణంలోని నిరుపేదలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఎం పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముట్టడించారు. ఏడు వందల సర్వే నెంబర్ పట్టా సర్టిఫికెట్లు ఇచ్చి ఇరవై ఏళ్లు గడుస్తున్న పాలకులు అధికార యంత్రం పట్టించుకోవడం లేదని రాష్ట్ర కమిటీ సభ్యురాలు బట్టుపల్లి అనురాధ ధ్వజమెత్తారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాల కోసం పెద్ద ఎత్తున ధర్నా ముట్టడి కార్యక్రమం చేపట్టారు. సందర్భంగా బట్టుపల్లి అనురాధ మాట్లాడుతూ ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదని, రెండు నెలల క్రితం ఏడు వందల సర్వే నెంబర్లు గుడిసెలు వేసుకుంటే అధికారులు నెల రోజులు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని అన్నారు.
మూడు నెలలు గడుస్తున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. అనంతరం తహసీల్దార్ మాట్లాడుతూ వారం రోజుల్లో సర్వేను పూర్తి చేస్తే పై అధికారులకు ఇస్తామని ఎంఆర్ఓ హామీ ఇవ్వడంతో ఆందోళన సద్దుమణిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐఎం పట్టణ కార్యదర్శి మాయాకృష్ణ, పట్టణ కార్యవర్గ సభ్యులు వనం రాజు, కల్లూరి నాగమణి, పట్టణ కమిటీ నాయకులు బర్లా వెంకటేష్, వల్లాదాస్ అంజయ్య, దండుగిరి ఈర్ల రాహుల్, కొత్త లలిత మాచూరి, కవిత కొత్త లక్ష్మయ్య, నరాల నరసింహ, గుడిసెల పోరాట నాయకులు దొడ్డి శంకర్, పిట్టల చంద్రశేఖర్, కన్యబోయిన కృష్ణవేణి, కన్నబోయిన అరుణ, గుండెగళ్ల భారతమ్మ, కళావతి, స్వరూప, వరమ్మ, వెంకటమ్మ, తులసి, వల్దాసు, జంగమ్మ, గుండెగళ్ల భారతమ్మ, మంజుల, లక్ష్మి, సత్యమ్మ పాల్గొన్నారు.
సర్వే చేసి ఆ జాగా ఎంత ఉందో అందరికి ఇస్తామని చెప్పిండు. ఇచ్చి ఒక నెల రోజులు టైం అడిగిండు. నెల రోజులు కాదు, ఇప్పుడు మూడు నెలలు జూన్ ఆరో తారీఖు నాడు మనం వేస్తాం. ఇప్పటి వరకు ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ అక్కడ వచ్చి తొంగి చూసిన పాపాన లేదు. మనం గుర్తు చేసుకుంటే దాన్ని క్రమశిక్షణగా తీయాలని చెప్పి మనము ఒప్పుకొని ఎంఆర్ఓ గారికి దరఖాస్తు, కలెక్టర్ గారికి దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. అయినా ఇప్పుడు నెల రోజులు దాటింది. పోలీస్ వారు కూడా నెల రోజులలో మీకు సమస్యను పరిష్కరిస్తామని చెప్పిండు. ఇంతవరకు మూడు నెలలు అయినా కానీ ఇంతవరకు లేని పరిస్థితి, గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇవాళ ఎంఆర్ఓ జిందాబాద్ జిందాబాద్. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు మనము దాదాపు ఒక మూడు నెలల క్రితము ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ స్థలంలో గతంలో పట్టాలు ఇచ్చిన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మనం గుర్తు చేసుకోవడం జరిగింది. గుర్తు చేసుకున్న తర్వాత ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారు అక్కడికి వచ్చి మీరు ఖాళీ చేస్తే మేము వేస్తామని చెప్తే మేము ఒక రెండు మూడు రోజులు చూసి ఖాళీ చేయడం జరిగింది. సర్వే చేసి ఆ జాగా ఎంత ఉందో అందరికీ ఇస్తామని చెప్పిండు. ఇచ్చి ఒక నెల రోజులు టైం అడిగిండు. నెల రోజులు కాదు, ఇప్పుడు మూడు నెలలు జూన్ ఆరో తారీఖు నాడు మనం వేస్తాం. ఇప్పటి వరకు ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ అక్కడ వచ్చి తొంగి చూసిన పాపాన లేదు. మనం గుర్తు చేసుకుంటే దాన్ని క్రమశిక్షణగా తీయాలని చెప్పి మనము ఒప్పుకొని ఎంఆర్ఓ గారికి దరఖాస్తు, కలెక్టర్ గారికి దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. అయినా ఇప్పుడు నెల రోజులు దాటింది. పోలీస్ వారు కూడా నెల రోజులలో మీకు సమస్యను పరిష్కరిస్తామని చెప్పిండు. ఇంతవరకు మూడు నెలలు అయినా కానీ ఇంతవరకు లేని పరిస్థితి, గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇవాళ ఎంఆర్ఓ.
గారిని ముట్టడి చేయడం జరుగుతూ ఉన్నది. దయచేసి ఇక్కడ ప్రజలు మనకు ఒక ఐదు పది నిమిషాలు ఓ పావుగంట అర్ధగంట సేపు సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నా. మీ పనులు కాకుంటే పొద్దున్నాక ఆఫీసులో కూకుంటారు, కానీ ప్రజలకు పేద ప్రజలకు అందరు
మీరే చెప్పారు కదా సార్, మాకు పది రోజులు టైం ఇవ్వండి, పది రోజులు టైం ఇవ్వండి, పది రోజులు కాదు, రెండు నెలలు టైం తీసుకున్నారు సార్.
ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి సార్.
కిరాయిలు కట్టుకొని కట్టుకొని
ఎంత కష్టం చేసి ఇంట్లో ఇంట్లో లేని కిరాయిలను వాళ్ళకి కాలవలసి వస్తుంది. మొన్న స్పాట్ లో ఇల్లు లేని వాళ్ళు చనిపోయింది, స్పాట్ లో ఖాళీ చేయండి, ఒక రెండు రోజులలో ఇల్లు దొరకాలంటే ఎక్కడ దొరుకుతుంది సార్? ఇద్దరు పిల్లలు వేసుకొని వెళ్ళాలంటే ఇది
మాకేం గవర్నమెంట్ జాబులు లేవు
అదే
వర్షాకాలం.
సార్, అందరు చేసుకుంటుంది పని.
ఏమ్మా, ఇగో సారు ఇంతమంది ముంగట బయటకు వచ్చి మనకు చెప్పిండు, ఒక్కసారి మళ్ళా చూద్దాం, శని గురువారం లేదా శనివారం అంటుండు. లేకుంటే మాత్రం మళ్ళీ శనివారం నాడు మేము వస్తాం సార్. అదేమన్నా కానీ పెద్ద ఎత్తున వస్తాం,
వచ్చు వచ్చుడు అన్నది ఇక కష్టమే, గుడిసెలు వేసుకోవడం బెటర్. ఇది అవుతుందా?
మళ్ళీ మళ్ళీ వస్తాం అక్కడికి వెళ్ళి.
ఎట్లా వీలైతే గట్ల గుడిసెలు వేసుకొని గట్లనే ఉంటారు.
సార్ సార్ మనకి అమ్మా సార్ ఇప్పుడు ఏమంటున్నారు?
ఈ మళ్ళీ వచ్చుడు ఆఫీసులో చూడు తీరుడు ఇది కష్టం.
హామీ ఇచ్చింది ఒక వారం రోజులలో నేను సర్వే చేయిస్తాను. ఇదే సమక్షంలో సార్కు ఒకటే మనం చెప్తున్నాం, వారం రోజులలో సర్వే జరగకపోతే పదిహేను రోజుల తర్వాత ఇక్కడే టెంట్ వేసి ఆ సర్వే ఇళ్ల స్థలాలు అయ్యే మటుకు ఈ నుంచి కదలమని కూడా మనం ఇప్పుడు చెప్తున్నాం.
ఎమ్మెల్యే గారు కూడా చెప్పింది,
మీరే చెప్పారు కదా సార్, మాకు పది రోజులు టైం ఇవ్వండి, పది రోజులు టైం ఇవ్వండి, పది రోజులు కాదు, రెండు నెలలు టైం తీసుకున్నారు సార్.
ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి సార్.
కిరాయిలు కట్టుకొని కట్టుకొని
ఎంత కష్టం చేసి ఇంట్లో ఇంట్లో లేని కిరాయిలను వాళ్ళకి కాలవలసి వస్తుంది. మొన్న స్పాట్ లో ఇల్లు లేని వాళ్ళు చనిపోయింది, స్పాట్ లో ఖాళీ చేయండి, ఒక రెండు రోజులలో ఇల్లు దొరకాలంటే ఎక్కడ దొరుకుతుంది సార్? ఇద్దరు పిల్లలు వేసుకొని వెళ్ళాలంటే ఇది
మాకేం గవర్నమెంట్ జాబులు
అదే
వర్షాకాలం.
లేవు సార్, అందరు చేసుకుంటుంది పని.
ఏమ్మా, ఇగో సారు ఇంతమంది ముంగట బయటకు వచ్చి మనకు చెప్పిండు, ఒక్కసారి మళ్ళా చూద్దాం, శని గురువారం లేదా శనివారం అంటుండు. లేకుంటే మాత్రం మళ్ళీ శనివారం నాడు మేము వస్తాం సార్. అదేమన్నా కానీ పెద్ద ఎత్తున వస్తాం,
వచ్చు వచ్చుడు అన్నది ఇక కష్టమే, గుడిసెలు వేసుకోవడం బెటర్. ఇది అవుతుందా?
మళ్ళీ మళ్ళీ వస్తాం అక్కడికి వెళ్ళి.
ఎట్లా వీలైతే గట్ల గుడిసెలు వేసుకొని గట్లనే ఉంటారు.
సార్ సార్ మనకి అమ్మా సార్ ఇప్పుడు ఏమంటున్నారు?
ఈ మళ్ళీ వచ్చుడు ఆఫీసులో చూడు తీరుడు ఇది కష్టం.
హామీ ఇచ్చింది ఒక వారం రోజులలో నేను సర్వే చేయిస్తాను. ఇదే సమక్షంలో సార్కు ఒకటే మనం చెప్తున్నాం, వారం రోజులలో సర్వే జరగకపోతే పదిహేను రోజుల తర్వాత ఇక్కడే టెంట్ వేసి ఆ సర్వే ఇళ్ల స్థలాలు అయ్యే మటుకు ఈ నుంచి కదలమని కూడా మనం ఇప్పుడు చెప్తున్నాం.